జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన కాల్పులు పిరికిపంద చర్యగా దేశవ్యాప్తంగా తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ దాడిలో ఆంధ్రప్రదేశ్ కు చెందిన ఇద్దరు పర్యాటకులు అమాయకంగా ప్రాణాలు కోల్పోవటం హృదయ విదారకరమని కేంద్ర రాష్ట్ర మంత్రులు వ్యాఖ్యానించారు. ఈ దాడిని నిరసిస్తూ శ్రీకాకుళం నగరంలో బుధవారం రాత్రి కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. సూర్య మహల్ జంక్షన్ నుండి డే అండ్ నైట్ సెంటర్ వరకు నిర్వహించిన ర్యాలీలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, శాసనసభ్యులు గొండు శంకర్, జిల్లా ఎస్పీ మహేశ్వరరెడ్డితో పాటు ఈ ర్యాలీలో పలు స్వచ్ఛంద సంస్థలు, కూటమి నేతలు, భారీ ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో సుమారు 27 మంది అమాయకులు చనిపోవడం జరిగింది. ఆ యొక్క సంఘటనని తీవ్రంగా ఖండిస్తున్నాం. కేవలం మేమే కాదు, శ్రీకాకుళం పట్టణం మొత్తం కూడా ఈరోజు ఖండిస్తూ ఈరోజు క్యాండిల్ ర్యాలీ కూడా నిరసనగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే భారతీయులందరూ కూడా ఐకమత్యంగా ఇటువంటి చర్యను అందరూ కూడా ఖండిస్తున్నారు. పిరికి పంద చర్య, అమాయకులపైన దాడి చేయడం, ఉగ్రవాదానికి భారతదేశంలో ఎక్కడ కూడా చోటు లేదు. అదే విషయం మీద మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అనేక సందర్భాల్లో దీని మీద ఉక్కుపాదం మోపుతూ ఎన్నో కార్యక్రమాలు చేశారు. అయినప్పటికీ నిన్న జరిగినటువంటి సంఘటన ఎంతో మనసుకు కలిచివేసే విధంగా, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇద్దరు వ్యక్తులు, కావలి నుంచి మధుసూదన్ గారు, అలాగే శ్రీకాకుళం చెందినటువంటి వ్యక్తి విశాఖపట్నంలో నివసిస్తున్నటువంటి చంద్రమౌళి గారు, వీళ్ళిద్దరూ కూడా టూరిజంగా వెకేషన్ మీద అక్కడికి వెళ్ళడం, కుటుంబ సభ్యులందరితో కూడా వెళ్ళడం, ఈ యొక్క సంఘటనలో చిక్కుకొని ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా బాధ కలిగించేటటువంటి విషయం. మరి ఆ కుటుంబాలకి ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేసుకుంటూ, మరి అలాగే సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా నిన్ననే జస్టిస్ ఖచ్చితంగా చేస్తామని పహల్గాంలో జరిగినటువంటి
ఉగ్రవాదుల దాడి ఇది ఒక పిరికి పంద చర్యగా నేను భావిస్తున్నాను. సంబంధం లేనటువంటి అమాయకులైనటువంటి సామాన్య ప్రజల మీద, అందులో టూరిస్టుల మీద దాడి చేయడం అంటే ఇది ఒక హేయమైనటువంటి చర్య. దీన్ని ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఆ దాడిలో ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు ఉండడం చాలా బాధ కలుగుతుంది. అందులో చంద్రమౌళి అనే వ్యక్తి మన శ్రీకాకుళం పట్టణానికి చెందినటువంటి వ్యక్తి కావడం మరీ మాకందరికీ బాధ కలుగుతుంది. ఏది ఏమైనా సరే ఉగ్రవాదులపైన మనందరం కూడా సంఘటితంగా పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉంది. మళ్ళీ ఇటువంటి చర్యలు ఎప్పుడు కూడా జరగకుండా కేంద్ర ప్రభుత్వం పూర్తిగా చర్యలు తీసుకోవడానికి ముందుకు వస్తుంది. ఎవరైతే అమాయకుల పైన దాడి చేశారో వాళ్ళందరికీ త్వరలోనే తగినటువంటి మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని నేను భావిస్తూ, మా చంద్రమౌళి గారి సోదరులు మన ప్రకాష్ రావు గారు మన పక్కనే ఉన్నారు. చాలా బాధ కలుగుతుంది. ఆయన రిటైర్ అయిన తర్వాత టూర్కి వెళ్ళిన తర్వాత ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. అందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ భగవంతుడు వారి కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని ప్రసాదించాలని.